అందుకే వైఖానస ఆగమంలో వసంతోత్సవం గురించి ఒక మాట చెప్తారు. అసలు కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు ఎవరున్నారో ఆ దంపతులు మొట్టమొదట వైవాహిక జీవితాన్ని ప్రారంభం చేసేటప్పుడు స్వామివారి వసంతోత్సవ దర్శనంతో మొదలు పెట్టండి అంటారు. నేను ఈ మాట మీకు చెప్పడం కాదు, నా కుమారుడి వివాహం చేసినప్పుడు మొట్టమొదట వాడితో వెంకటాచలంలో వసంతోత్సవం చేయించాను. నా కూతురి వివాహం చేసినప్పుడు మొట్టమొదట వెంకటాచలం తీసుకెళ్లి వసంతోత్సవం చేయించాను. వసంతోత్సవంలో ఒక మాట చెప్తారు, స్వామి చాలా ప్రహృష్టంగా ఉంటాడు అంటారు. అంటే పరమ ప్రసన్నంగా ఉంటాడు. అంత ప్రసన్నంగా ఉండేటటువంటి ఉత్సవంతో ప్రారంభం. సుప్రభాతం నుంచి మొట్టమొదట కార్యక్రమం ప్రారంభమైన మొట్టమొదటి ఉత్సవం ఏది అంటే వసంతోత్సవం. ఆ వసంతోత్సవంలో స్వామివారికి స్నపన కార్యక్రమం ఉంటుంది. స్వామివారిని వేదిక మీదకి తీసుకొచ్చి ఆ మలయప్ప స్వామిని ఉభయనాంచారులతో ఉంచి తెల్లటి బట్ట బంగారు రంగులో ఉండేటటువంటి సరిగంచుతోటి అలంకారం చేసి ఆ స్నపన చేసి ఆ వసంతాన్ని శేషంగా భక్తులందరి మీద చల్లుతారు. అది చల్లడం ఎందుకు అంటే ఆయన పరమ ప్రసన్నుడై ఉండగా ఆయన దివ్యమంగళ శరీరానికి తగిలి జారినటువంటి వసంతం, ఆ వసంతం పసుపు కలిసినటువంటి ద్రవ్యం. ఆ వసంతం చల్లించుకోవడము అంటే ఒక్కటి గుర్తు పెట్టుకోండి, పరమ ప్రసన్నుడైనటువంటి స్వామివారి యొక్క అనుగ్రహ విశేషాన్ని పొందడమే. అది మీద పడింది అంటే ఏ కోరిక తీరక ఇప్పటి వరకు బాధపడుతున్నాడో, కోరిక అంటే నా ఉద్దేశం అమెరికా అధ్యక్షుడైపోవాలన్న కోరికలు కావు, ఏ అవసరం తీరక బాధపడుతున్నాడో అటువంటి అవసరం తీరకుండా అడ్డుపడినటువంటి ప్రతిబంధక స్వరూపమైనటువంటి పాపము తొలగి.